వెండితెర మీద ఓ స్టార్ హీరోగా ఓ వెలుగు వెలుగుతూ కోట్లల్లో అభిమానుల్ని సొంతం చేసుకున్న స్టార్ హీరో ప్రిన్స్ మహేష్ బాబు గారు. నటనతో అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహేష్ బాబు గారు రియల్ హీరో మాత్రమే కాదు, రియల్ హీరోగా మహేష్ బాబు ఫౌండేషన్ అంటూ ఓ ఎన్జిఓ సంస్థని స్టార్ట్ చేసి ఆయన చారిటీ ద్వారా ఎందరో పిల్లల్లో జీవితాల్లోని వెలుగులు నింపుతున్న వైనం మనందరికీ తెలుసు. ముఖ్యంగా విజయవాడలోని ఆంధ్ర హాస్పిటల్స్ తో టైఅప్ అయి ఎన్నో సేవా కార్యక్రమాలు, చిన్నపిల్లలకి హార్ట్ కి సంబంధించిన ఎన్నో సర్జరీలను కూడా చేస్తూ ఎందరో తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల్ని తిరిగి ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే మహేష్ బాబు ఫౌండేషన్ వెనుక ఉన్న కీలక వ్యక్తి ఎవరో కాదు, స్వయాన మహేష్ బాబు గారి భార్య, మన Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్ గా పరిచయమైన నమ్రత శిరోద్కర్. ఓ పక్క మహేష్ బాబు వరుస సినిమా షూటింగ్స్ తో తీరిక లేకుండా చాలా బిజీగా ఉంటే ఆయనతే స్టార్ట్ చేసిన ఎన్నో బిజినెస్ లోను, అంతేకాకుండా ముఖ్యంగా సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ లో అతి కీలకమైన మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలని ఎక్కడా ఆగకుండా ఎంతో చక్కగా చాలా సమర్థవంతంగా తీసుకువెళ్తున్నది ఎవరో కాదు, నమ్రత శిరోద్కరే. మరి అలాంటి నమ్రత శిరోద్కర్ ఇంకొక అనూహ్యమైన రీతిలో ఆమె తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఇప్పుడు మహేష్ బాబు గారిని కూడా నోట మాట రానికుండా చేసింది. మరి ఇంతకీ ఏం జరిగిందయ్యా? నమ్రతా శిరోద్కర్ గారు తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఆమె వెలుగులోకి తీసుకొచ్చిన విషయంలోకి కనుక వెళ్ళినట్లయితే, రీసెంట్ గా ఆవిడ విజయవాడలోని రొటేటరీ ఇంటర్నేషనల్ క్లబ్ తో అనుసంధానమై విజయవాడ మదర్స్ మిల్క్ బ్యాంక్ అంటూ ఓ కొత్త ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేసింది. ఇక విజయవాడలోని రోటరీ క్లబ్ మరియు ఆంధ్ర హాస్పిటల్ సహకారంతో వివిధ రకాల కారణాల వల్ల తల్లులు పిల్లలకి బ్రెస్ట్ మిల్క్ ఇవ్వలేని పిల్లల కోసం ఈ మదర్స్ బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక ఈ బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ ద్వారా దాదాపు సంవత్సరానికి 7,000కు పైగా చంటి పిల్లలకి తల్లిపాలు అందుతాయి. ఇక ఈ ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేయడానికి దాదాపు 37 లక్షలని ఇన్వెస్ట్ చేసి విజయవాడలోని రోటరీ క్లబ్ మరియు ఆంధ్ర హాస్పిటల్స్ తో టైఅప్ అయి తాను ఇలా ఒక మదర్స్ బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ ని స్టార్ట్ చేశాను అని చెప్పుకొచ్చింది. చిన్నపిల్లలకి తల్లిపాలు చాలా అవసరమని, తల్లిపాల నుంచే ఎన్నో పోషకాలు అందుతాయి. కానీ వివిధ రకాల కారణాల వల్ల కొంతమంది తల్లులు పిల్లలకి బ్రెస్ట్ మిల్క్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండడం, బ్రెస్ట్ మిల్క్ లేకపోవడం, ఇక తల్లిపాలు దొరకని పిల్లల కోసం ఈ బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ ద్వారా చాలా మంది పిల్లలకి తల్లిపాలు అందుతాయి అన్న సదుద్దేశంతోనే తాను ఈ బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ ని స్టార్ట్ చేసినట్టు చెప్పింది. మరోపక్క చెప్పుకొస్తూ ఆంధ్ర హాస్పిటల్స్ తో మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా దాదాపు ఇప్పటికే 4,000కు పైగా చిన్న పిల్లలకి కార్డియాక్ సర్జరీలు చేయించాము అంటూ ఎంతో గొప్పగా గర్వంగా మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఎందరో చిన్న పిల్లల జీవితాల్లో వెలుగులు తీసుకురాగలుగుతున్నాము అంటూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు ఇంకొకసారి నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చింది.
అదండి అసలు సంగతి. ఒక పక్క సోషల్ మీడియా సెలబ్రిటీగా చాలా యాక్టివ్ గా కనిపిస్తూ ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అన్ని విషయాలని, మరో పక్క మహేష్ బాబుకి సంబంధించిన పిల్లలకి సంబంధించి షేర్ చేసుకుంటూ వచ్చే నమ్రత తన భర్త పేరు మీద స్టార్ట్ చేసిన మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఇంకొక సంచలనాత్మకమైన ప్రాజెక్ట్ తో ఇంకొందరు మంది చిన్నపిల్లల జీవితాలను నిలబెట్టబోతోంది. రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఇంకొకసారి నమ్రత శిరోద్కర్ గురించి మాట్లాడుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.